Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం మనం ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఐదవ వచనం. అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, పునరుద్ధానమును జీవము నేనే. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు ఎవరైనా సరే చనిపోయినను తిరిగి బ్రతుకుతాడు. కాబట్టి పునరుద్ధానుడైన యేసయ్యను, ఈరోజు పునరుద్ధాన దినం కదా, పునరుద్ధాన దినమందు దేవుని సన్నిధికి వెళ్ళండి. ఆ పునరుద్ధానుడైన యేసయ్యను ఆరాధించండి. ఆయన జీవాధిపతి, జీవము నేనే అంటున్నాడు. చూడండి, నీ కోసము నా కోసము ఆ కల్వరి సిలువలో బలి అయి మూడో దినమున పునరుద్ధానుడై తిరిగి లేచిన దేవుడు అండి. ఆయన ఈ పునరుద్ధాన దినమందు ఆరాధించుటకు దేవుని సన్నిధికి వెళ్ళండి. మీ కుటుంబాల సహితం వెళ్ళండి, ఆయన ఆరాధించండి. ఎందుకంటే పునరుద్ధానము ఆయనే, జీవము ఆయనే. పునరుద్ధానుడైన దేవుడు ఆయన, మరణపు ముళ్ళు విరిచి గెలిచిన దేవుడు కనుక సజీవుడైన దేవుడు మన దేవుడు. ఆ దేవుడిని ఆరాధించుటకు నువ్వు నిర్లక్ష్యం చేయక ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. పునరుద్ధానుడైన దేవుడు అండి ఆయన, పునరుద్ధానము కలిగిన దేవుడు, చనిపోయి మరలా బ్రతికి లేచిన దేవుడు ఆయన. ఈరోజు నీతో నాతో ఉన్న దేవుడు ఆయన, పరిశుద్ధాత్మ దేవుడై నిన్ను నన్ను ఆదరించే దేవుడు ఆయన. కనుక ఈ పునరుద్ధాన దినమందు దేవుని సన్నిధికి వెళ్ళండి. దావీదు అంటాడు, దావీదు భక్తుడు అంటాడు కదా, చూడండి, నా దేవుని సన్నిధిలో నేనైతే పచ్చని ఒలివల మొక్క వలె ఉందును. మరి నీ కుటుంబము నీ దేవుని సన్నిధిలో ఒలివల మొక్కలుగా ఉండాలి, ఒలివ మొక్క వలె ఉండాలి. ఆయన అంటాడు, అయ్యా నీ సన్నిధిలో నీ ప్రసన్నతను ఎప్పుడు చూసేదను అని ఆయన ఎదురు చూస్తూ ఉంటాడండి. నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళటానికి ఎదురు చూస్తూ ఉన్నావా, లేక సమయాన్ని వెనక వేస్తూ ఏదో ఒక చాకులు చెప్పి దేవుని సన్నిధికి, సేవకులకు, అలాగే సంఘానికి దూరం అవుతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతోనే ఉదయకాలం వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. పునరుద్ధానుడైన దేవుణ్ణి ఆరాధించు. సజీవులు సజీవులే కదా నన్ను ఆరాధిస్తారంటున్నాడు దేవుడు. సజీవుడైన దేవుణ్ణి నీ సజీవులు ఎక్కడ నిన్ను ఉంచింది ఎందుకో తెలుసా? ఆయన ఆరాధించటానికే, ఆయన స్తుతించటానికే. ఈ పునరుద్ధానపు ఆదివారము ఏంటంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో చివరి ఆదివారం, చివరి పునరుద్ధాన దినము. కనుక ఈ చివరి పునరుద్ధాన దినమందు దేవుని సన్నిధికి వెళ్ళండి, దేవుణ్ణి ఆరాధించండి, ఆయన స్తుతించండి, ఆయనలో పరవశులై ఆయన ఇచ్చే ఆశీర్వాదం పొందుకోండి. ఆయన సన్నిధిలోకి వెళ్తే సంపూర్ణ సంతోషం, ఆయన సన్నిధిలో సకల దీవెనలు కలుగుతాయి, సమృద్ధి దీవెన ఆయన సన్నిధిలో ఉన్నది. ఆయన సన్నిధిలో వర్ధిల్లుటకు దేవుడు కృప చూపించునుగాక. ఆయన అంటున్నాడు, పునరుద్ధానమును జీవము నేనే. పునరుద్ధానుడైన దేవుని ఆరాధించండి. అందరూ కూడా దేవుని మందిరానికి వెళ్ళండి. సేవకులకు అలాగే దేవుని మందిరానికి దేవునికి సంతోషపెట్టే రీతిగా ఆరాధన చేయండి. ఆయన పునరుద్ధానుడు గనుక ఆయన ఆరాధించే కృపను మనకును మనందరికీ మీ కుటుంబాలకు దేవుడు దయచేయును గాక. ఇది చిన్న వాగ్దానం మనందరి పట్ల నీరు కట్టి ఫలింపచేయును గాక. ఆమేన్. Praise Lord.